అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో మనకి నచ్చని వాళ్ళు ఉంటారు, మనం వాళ్ళకి నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళతో అసలు మనం ఏ రకంగా జీవితాన్ని లీడ్ చేయాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి, సమాజంలో కలిసి బ్రతకాల్సిందే. అలాగే కుటుంబంలో కూడా అందరితోనూ కలిసి బ్రతకాలి. భార్యాభర్తలు, పిల్లలు, మిగిలిన కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు అందరితోనూ మనిషి కలిసి జీవించినప్పుడే మనకి గౌరవం పెరుగుతుంది, మనకి విలువ పెరుగుతుంది, మనకి సంతోషం, ఆనందం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కుటుంబంలో ఎవరు బాగుండకపోయినా ఆ కుటుంబానికి మొత్తం గౌరవం అనేది పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మన వల్ల గౌరవం పోకుండా లేదా సమాజానికి చులకనైపోకుండా కొన్ని సందర్భాల్లో నచ్చనటువంటి పరిస్థితులు ఉన్నా, నచ్చనటువంటి మనుషులు ఉన్నా మనం ఖచ్చితంగానే కలిసే ఉండాలి. ఇది ఒక కుటుంబానికే పరిమితం కాదు. మనం పనిచేసేటటువంటి వర్క్ ప్లేస్, ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నా, ఎవరి దగ్గరైనా మనం పనిచేస్తూ ఉన్నా, అక్కడ కూడా మన వృత్తుల్లో, మన వ్యాపారాల్లో రకరకాలైనటువంటి మనుషులు మనం డీల్ చేస్తూ ఉండాలి. ఆ మనుషులు కొన్ని సందర్భాల్లో మనకు నచ్చరు, కొన్ని సందర్భాల్లో మనం వాళ్ళకి నచ్చనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఈ నచ్చనటువంటి క్రమంలో ఎదుటి వ్యక్తి నుంచి విపరీతమైనటువంటి టార్చర్ ఉంటుంది. మాటలతో హింసిస్తూ ఉంటారు, మనం చేసే ప్రతి పనిని విమర్శిస్తూ ఉంటారు, మనల్ని డిగ్రేడ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. నువ్వు చేసేటటువంటి పనిని హేళన చేసేవాళ్ళు ఉంటారు. ఇటువంటి సందర్భాల్లో కూడా మనం నిలబడగలిగితేనే మన జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. అయితే మనం తప్పించుకు పారిపోవడానికి ఎక్కడ తప్పించి పారిపోతాం? ఎంతమంది దగ్గర నుంచి తప్పించి పారిపోతాం? కుటుంబం నుంచి ఎక్కడ పారిపోతాం? ఉద్యోగాన్ని వదిలేస్తే మన భవిష్యత్తు ఏంటి? లేదా ఎవరో నచ్చలేదని మనం చేసేటటువంటి పనిని విడిచిపెట్టేస్తే మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతాం? కానీ మనం వీటన్నిటినీ మేనేజ్ చేసుకోవడం రావాలి. అటువంటి టఫ్ పీపుల్ని మనం డీల్ చేయగలిగి మనం ఇబ్బంది పడకుండా, వాళ్ళకి ఇబ్బంది జరగకుండా ముందుకు వెళ్ళగలిగినప్పుడు మాత్రమే మనం ఎదగలుగుతాం. అయితే ఇటువంటి మనుషులు మనం డీల్ చేయాలని అంటే ఖచ్చితంగా నువ్వు ఒక యూనిక్గా తయారవ్వాలి, ఒక బలవంతుడిగా తయారవ్వాలి. ఎవరైతే నిన్ను కించపరిచి నిన్ను డౌన్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారో, నువ్వు ఎదగకూడదని విమర్శిస్తూ ఉన్నారో, అవహేళన చేస్తూ ఉన్నారో, వాళ్ళ ముందు మనం ఎదిగి చూపించేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. అది కూడా మౌనంగానే ప్రగల్భాలు పలకడం, లేదా వాళ్ళు ఏదైనా అంటే దానికి తిరిగి సమాధానాలు చెప్పడం కాకుండా మనం ఎదిగేటటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉండాలి.
ఎదిగేటటువంటి ప్రయత్నంలో శారీరకంగా ఎదగాలి, మానసికంగా ఎదగాలి, ఎమోషనల్గా ఎదగాలి, ఫైనాన్షియల్గా కూడా చాలా స్ట్రాంగ్ అవ్వాలి. ఇలా గనక జరిగినప్పుడు ఎవరైతే నిన్ను డిగ్రేడ్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే నిన్ను తరచూ విమర్శిస్తున్నారో వాళ్ళకి అది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎప్పుడు మొహంలో చిరునవ్వు ఉంచుకొని ఎవరు ఏం మాట్లాడుతున్నా సరే మౌనంగా ఉంటూ సమాధానం చెప్పాల్సిన సమయంలో ఖచ్చితంగా చెప్పాలి. ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి మన మీద విరుచుకుపడుతున్నప్పుడు, ఎదుటి వ్యక్తి అదే పనిగా నిన్ను విమర్శిస్తూ ఉన్నప్పుడు అటువంటి సందర్భాల్లో నువ్వు మౌనంగా ఉండడమే ఉత్తమమైనటువంటి మార్గం. కొన్ని సందర్భాల్లో మనం భరించాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వు ఎవరి దగ్గరైనా పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ బాస్ నిన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఓపికతో సహనంతో ఉండాల్సిందే, వేరే గత్యంతరం లేదు. ఎందుకని నిజంగా నువ్వు కూడా తిరగబడితే, నువ్వు కూడా మాట్లాడితే మనం అక్కడ ఉనికినే కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఉద్యోగాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి సందర్భాల్లో మనం మౌనంగా ఉండాలి. ఎదుటి వ్యక్తి ఎప్పుడైతే నువ్వు మౌనంగా ఉన్నావో ఎంతసేపు మాట్లాడగలుగుతాడు, ఎంతసేపు తిట్టగలుగుతాడు? కొద్దిసేపు మాత్రమే. అదే సరైనటువంటి సమాధానం అవుతుంది. ఈ గుణాన్ని మనం అలవాటు చేసుకుని ఓపిక పట్టడం, సహనంతో ఉండటం, మాట్లాడకుండా ఆగగలగటం. మాట్లాడిన ఎవడైనా మాట్లాడతాడు, కానీ మాట్లాడకుండా ఉండగలగటం అనేటువంటి ఆ లక్షణం ఏదైతే ఉందో ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. నెమ్మదిగా మనం ప్రతి విషయంలోనూ ఎదుగుతూ ఉండాలి. మరొకటి, ఎప్పుడైనా ఎవడైనా మనం మాట్లాడుతున్నాడని అంటే మన బలహీనతల్ని ఆసరా చేసుకుని మాట్లాడుతూ ఉంటాడు. మనం ఏదైనా ఒక పని చేయలేనప్పుడు ఆ పని చేయలేనటువంటి దాన్ని టార్గెట్ చేసుకుంటూ నిన్ను లోపల ఉన్నటువంటి ఆ కుళ్ళు కుతంత్రాలని బయటపెట్టి విపరీతంగా విమర్శించే పరిస్థితి ఉంటుంది. సో నువ్వు అటువంటి మనుషుల నుంచి బయటపడాలని అంటే నీ బలహీనతలను నువ్వు ఐడెంటిఫై చేసుకొని వాటిని పెంచుకునే ప్రయత్నం చేయాలి, బలాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎవరైనా సరే తన కాళ్ళ మీద తను నిలబడగలిగినటువంటి స్థాయి తెచ్చుకోగలగాలి. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ మీద మనం ఆధారపడేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఈరోజు భార్యాభర్తల విషయంలో ఎక్కువ మంది భార్యలు ఎందుకని హింసకు గురవుతున్నారు, ఎందుకని ఎదుటి వ్యక్తి శాడిజానికి లోనవుతున్నారు అని అంటే కేవలం పాపం వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగినటువంటి స్థాయి తెచ్చుకోకపోవటం. ఖచ్చితంగా తెచ్చుకోవాలి. భర్తకి ఖచ్చితంగా అనుగుణంగా ఉండాలి, కానీ అన్ని సందర్భాలను కాదు. నువ్వు ఆయన మీద విపరీతంగా డిపెండ్ అయిపోయినప్పుడు ఖచ్చితంగా లోకు కట్టేస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఎంతటా నువ్వు స్వతంత్రంగా బ్రతకగలిగినటువంటి స్థాయి ఉండి భర్తకి లోబడి బ్రతకడం అనేది చాలా గొప్ప విషయం. నువ్వు ఇండివిజువల్గా బ్రతకగలవు, కానీ కుటుంబ గౌరవం కోసం కానీ లేదా కుటుంబాన్ని చక్కబెట్టుకునేటువంటి కార్యక్రమంలో కానీ నువ్వు హౌస్ వైఫ్గా ఉండడం తప్పేం లేదు, చాలా మంచి విషయం కూడా. కానీ ఎంత ఇబ్బంది వచ్చినా, ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే నువ్వు అలాగే ఉండిపోతే అది నీ బలహీనత అవుతుంది. అందుకని ఎవరైనా సరే ఒక బాస్ మనం తిడుతున్నాడు అని అంటే మన బలహీనతలను ఆసరా చేసుకుని తిడుతున్నప్పుడు ఆ బలహీనత ఏదైతే నువ్వు గ్రహించుకొని దాన్ని బలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే ఇక్కడ మనం ఓవరాల్గా ఆలోచన చేస్తే ఏ మనిషి అయినా సరే వివక్ష నుంచి బయటపడాలన్నా, వేధింపుల నుంచి బయటపడాలన్నా, లేదా తక్కువ చేసి మాట్లాడుతున్నటువంటి విధానం నుంచి మనం బయటపడాలన్నా, నీకు నువ్వుగా అన్ని విషయాల్లోనూ ఎదగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆ కఠినమైనటువంటి మనుషులు కూడా డీల్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఎదగడం ఒకటే మనం చేయాల్సినటువంటి పని. ఓపికతో ఉండండి, సహనంతో ఉండండి. ప్రతి దానికి సమాధానం చెప్పేటటువంటి రోజు ఒకటి వస్తుంది. అంతవరకు మనం ఓపిక పట్టి నిదానంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ మనిషి అయినా సరే అతిగా ఎవరి మీద ఆధారపడినా ఆ మనిషికి గౌరవం అనేది ఉండదు. స్వతంత్రంగా నీ పనులు నువ్వు చేసుకోగలిగినటువంటి స్థాయికి ఏ పనైనా సరే ఎవరి మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఉండకూడదు. మనం చాలామంది చూస్తూ ఉంటాం, డ్రైవింగ్ విషయంలోనే చూస్తే డ్రైవర్ మీద ఆధారపడుతూ ఉంటాం మనం కూడా. నిజంగా నీకు సెల్ఫ్ డ్రైవింగ్ అనేది ఒకటి ఉంటే నిజంగా నువ్వు అంత ఆధారపడాల్సిన అవసరం లేదు కదా, చక్కగా నువ్వు డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అదే ఒక డ్రైవర్ మీద ఆధారపడితే నువ్వు వెళ్ళాల్సినటువంటి సమయానికి వెళ్ళకపోవచ్చు, ఆ పర్సన్ నీకు సహకరించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. అలాగే ఆడవాళ్ళు బయటికి వెళ్ళి పని చేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళంతటా వాళ్ళు చేసుకోగలిగితే ఇంకొకరి మీద ఎందుకు ఆధారపడాలి? కానీ ఈరోజు భర్త మీద ఆధారపడటం, లేదా వేరొకరి మీద ఆధారపడటం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆ ధైర్యం చేయకపోవటం, ఇది కూడా చాలా వివక్షకి గురయ్యేటటువంటి పరిస్థితి అయితే లేకపోలేదు. అందుకని ప్రతి చోట ఇబ్బంది ఉంటుంది. కుటుంబంలో అత్తగారి దగ్గర నుంచి కోడలకి, కొన్ని విషయాల్లో కోడల నుంచి అత్తగారికి, ఇవన్నీ ప్రతి కుటుంబంలోనూ ప్రతి చోట ఉండేటువంటి పరిస్థితులే. అయినా తప్పదు. గౌరవం, సమాజంలో గౌరవంగా బ్రతకాలని అంటే, మన విలువను మనం తగ్గించుకోకుండా ఉండాలి అని అంటే కలిసి బ్రతకాల్సిందే. కాబట్టి టఫ్ పీపుల్ విషయంలో మనం ఒక జాగ్రత్తగా ఉండాలి, చాలా ఓపిక సహనంతో ఉండాలి. ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడాలి. మౌనాన్ని మనం ఆశ్రయించుకునేటువంటి పరిస్థితికి రాగలగాలి. నిన్ను నువ్వు అన్ని రకాలుగాను స్ట్రాంగ్ చేసుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి. మానసికంగా, శారీరకంగా, ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా, ప్రతి విషయంలో కూడా ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడం అనేది ప్రస్తుత సమాజంలో అందరూ నేర్చుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే సమాజం బాల, మనుషులు అస్సలు బాల. ఈరోజు ఎదుటి వ్యక్తిని బాధ పెట్టి ఆనందించేటటువంటి విధానాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంటర్టైన్మెంట్ అలాగే ఉంది. ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలి, మనం ఆనందపడాలి. ఎదుటి వ్యక్తి బాగుండకుండా ఉంటే మనం ఆనందపడాలి, మనం మాత్రమే బాగుండాలి. ఇటువంటి ఆలోచన ధోరణి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఎమోషనల్గా మనం స్ట్రాంగ్గా ఉండాలి. మరి ముఖ్యంగా మానవ సంబంధాలు దెబ్బ పడకుండా ఉండాలి అని అంటే నీ మాటను నువ్వు అదుపు చేసుకోవాల్సిందే. అదుపు చేసుకోవాలని అంటే ఎమోషనల్గా నువ్వు స్ట్రాంగ్, దేన్నైనా తీసుకోగలిగినటువంటి సామర్థ్యం. అది తీసుకున్న దానికి సమయం వచ్చేటంత వరకు, సమాధానం చెప్పడానికి సమయం వచ్చేటంత వరకు నువ్వు ఓపిక పట్టడం.
ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. గెలవాలి, బలాలను పెంచుకొని మనం గెలిచినప్పుడు ఎవరైతే నిన్ను తొక్కాలనుకున్నారో, ఎవరైతే నిన్ను కావాలని వేధిస్తున్నారో, ఇబ్బంది పెడుతున్నారో అటువంటి వాళ్ళకి మనం గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితి వచ్చేటంత వరకు ఓపిక, సహనంతో ఉండాలి. నిరంతరం మనం ఎదిగేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, కానీ పారిపోకండి. ఎక్కడ పారిపోతాం, ఎంత దూరం పరిగెడతాం, ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి మనుషులు ఉంటారు. ఏం మనుషులేం కొత్తగా ఉండరు, సమాజం అంతా ఆ విధంగానే ఉంది. కానీ నువ్వు బాధపడకూడదు, ఎదుటి వాళ్ళని నొప్పించకూడదు. అటువంటి లౌక్యాన్ని మనం అలవాటు చేసుకొని, మాట తీరు మార్చుకొని, ఓపికతో సహనంతో ఉండు. నీ టైం వచ్చేటంత వరకు నువ్వు చాలా ఓపిక సహనంతో ఉండు. ఎదిగిపో, ఎవ్వరికి అందనంత ఎత్తుకు ఎదిగిపో. నిరంతరం ప్రయత్నం చేయి, కష్టపడు. నువ్వు కష్టపడితే అందరూ నీ దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిన్ను విమర్శించినటువంటి నోళ్ళు నిన్ను పొగడాలి అనేటువంటి కసి మనలో ఉండాలి. అది మనం చేయాల్సినటువంటి పని. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. టఫ్ పీపుల్ని, కఠినమైనటువంటి పీపుల్ని, నీకు నచ్చనటువంటి, మనం ఎవరికైనా నచ్చనటువంటి మనుషుల దగ్గర నెగ్గుకు రావడమే మన యొక్క గొప్పతనం. అప్పుడే మన వ్యక్తిత్వం ఏంటో తెలుస్తుంది. ఈ క్రమంలో మనం ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మనం ఎదిగేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. మౌనంగా ఉండండి, ఏం పర్వాలేదు. గెలిచేటంత వరకు మౌనంగా ఉండండి. నీ గెలుపు పెద్ద శబ్దాన్ని తీసుకొస్తుంది, ఒక అద్భుతాన్ని సృష్టించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విషయాలను గమనించాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.